నేను అనుకోవడం ఆ రిజర్వేషన్లు ఉత్తి ఎలక్షన్ రిజర్వేషన్స్ అండి, అంతే తప్ప పెద్ద ఏంటో ఎనిమిది లక్షల వరకు పెట్టి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ అని ఎందుకు చేశారో నాకు అర్థం లేదు. దాంట్లో ఇంకా ఏం క్లారిటీ లేదు.
దాన్ని డైవర్ట్ చేయడం అవుతుంది సార్ ఐదు శాతం కాపులకి.
ఏమండి
ఇలాంటి రిజర్వేషన్ ఐదు శాతం కాపులకు కేటాయించడం సాధ్యం సార్.
అసలు అందులో నాకు అంటే నాకు ఒక్కడే నేను నెగిటివ్గా ఆలోచిస్తానంటో నాకు అర్థం కాలేదు. కానీ కాపుల్ని బీసీలో చేర్చాలని ఒక రిజర్వేషన్ పంపించారు. ఇప్పుడు ఈ టెన్ పర్సెంట్ వీళ్ళు బీసీలకి కాదు, ఇది ఇది ఓసీలకి. అదర్ క్యాస్ట్లకి ఇచ్చినటువంటి టెన్ పర్సెంట్లో ఫైవ్ పర్సెంట్ కాపులకి ఇస్తూ ఉంటున్నారు. ఇది సెల్ఫ్ కాంట్రడిక్టింగ్గా ఉంది. ఎందుకంటే ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ బీసీల్లో చేర్చాలని పంపించేసింది. కేంద్ర ప్రభుత్వానికి తప్పు, బీసీల్లో చేర్చాలని మేము పంపించేసామని ఆల్రెడీ చెప్పారు. ఈవేళ ఈ ఓసీల్లో five percent fifty percent of O C reservations కాపులకి ఇస్తామంటే ఆ పంపించిన రిజర్వేషన్కి ఏంటి, దానికి ఏమీ పెద్ద లేదా అది ఏంటి నాకు ఇది అర్థం అలా. అంటే నేను అంత క్లియర్గా చదవలేదు, కానీ ఈ స్టేట్మెంట్ ఇలా రాగానే నాకు మా సర్రాజు గారు ఉన్నాడు, ఆయన అడిగాడు నన్ను, ఏంటిది ఇలా జరిగింది, దీంట్లో ఏది కరెక్ట్ అని. నాకు అప్పుడు దాకా తట్టలే. నిజమే కదా, బీసీల్లో చేరిస్తే అదో లెక్క, ఇప్పుడు ఓసీల్లో చేర్చేసినట్టు అయింది దీంతో. ఇప్పుడు ఓసీల్లో ఉన్నారా బీసీల్లో ఉన్నారా క్లారిటీ ఆంధ్రప్రదేశ్ శాసనసభ తీర్మానం చూసుకోవాలా మనం లెక్క, లేకపోతే ఈ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు చేసిన అనౌన్స్మెంట్ తీసుకోవాలా అన్నది ఇంకా నాకు అర్థం కాల
మరి కాపులు రిజర్వేషన్ కోరారు కదండి. అండ్ బీసీలు అంటే ఇప్పుడు ఓసీలకి రిజర్వేషన్ లేవు కాబట్టి బీసీలో చేస్తున్నారండి. ఇప్పుడు ఓసీ రిజర్వేషన్ అప్పుడు దీంట్లో అమలు చేస్తున్నాం.
అని కాపులు చెప్తే అప్పుడు ఓకే.
సార్ అంటే ఇది సాధ్యం అవుతుందండి? ఒకవేళ ఓసీల్లో ఐదు శాతం రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యమేనా?
ఏమంటే నాకు నేను అనుకోవడం ఈ ten percent O B O C reservation అన్నది దాని గైడ్ లైన్స్ అది ఎనిమిది లక్షల రూపాయలని పెట్టాడు, అందరూ వచ్చేస్తారు, ఎవడో మిగలడు, ఎవడో పెద్ద జిఎంఆర్ జీవీకే ఇలాంటి వాళ్ళు. ఎందుకంటే ఎవడో ట్యాక్స్ కట్టడు, ఎనిమిది లక్షల లోపే ఉంటారు అందరూ. ట్యాక్స్ కట్టేవాళ్ళు లెక్కే కదా, కోటి రూపాయలు సంపాదించేవాడు కూడా ఎనిమిది లక్షల లోపే కడతాడు ట్యాక్స్. సో ఇదే పెద్ద, నాకైతే ఇది పెద్ద వాల్యూ ఉన్నటువంటి రిజర్వేషన్ పాలసీగా అనిపించట్లా. నార్త్లో ఏమన్నా ఉపయోగపడుతుందేమో నాకు తెలియదు, కానీ మన సౌత్లో ఆల్రెడీ ఎప్పటి నుంచో రిజర్వేషన్స్ ఉన్నాయి, అందరికీ రిజర్వేషన్లు అంటే ఏంటో అందరికీ తెలుసు మనకి. ఇది పెద్ద ఎఫెక్ట్ ఉంటుందని నేను అనుకోవట్లే.
ఉపయోగపడినా లేకపోయినా ఇప్పుడు అది నిజమైతే కనుక ఇది ఇలా సాధ్యం అవుతుందా? ఇలా విడగొట్టచ్చా రాష్ట్రం?
ఏమో ఇంకా గైడ్లైన్స్ రాలేదుగా, రాష్ట్రాలకు అధికారం ఇచ్చేసామన్నారు. ఈ టెన్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయడం రాష్ట్రాలు చేయాలన్నారు. సో దీని మీద అసలు క్లారిటీ లేదు. నా ఉద్దేశం కోర్టు అంగీకరించింది, ఎందుకంటే కాన్స్టిట్యూషన్లో ఎంత ఎతికినా సరే ఎక్కడ కూడా ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ రిజర్వేషన్లు ఇవ్వాలని ఎక్కడా లేదు. రిజర్వేషన్లు సోషల్లీ బ్యాక్వర్డే, ఎడ్యుకేషనల్లీ బ్యాక్వర్డ్. తరతరాలుగా ఎవరైతే పాఠశాలలకు దూరంగా పెట్టేశారో, సోషల్గా అంటే గుళ్ళకి రాకుండా దూరంగా పెట్టేశారో ఆ కులాల వారికి మాత్రమే రిజర్వేషన్లు అని పెట్టారు తప్ప నా ఉద్దేశంలో ఎక్కడ కాన్స్టిట్యూషన్లో ఎకనామికల్లీ బ్యాక్వర్డ్కి లేదు.
అప్పుడు మాయావతి అఖిలేష్ యాదవ్ పొత్తుతో యూపీలో అక్కడ స్ట్రాంగ్ అవుతుందా కాంగ్రెస్? ప్రియాంక గాలి ఏమైనా పనిచేస్తుందా? బీహార్లో కూడా సేమ్ మన యాదవ్ కుమారుడు కూడా కాంగ్రెస్ దూరం పెడతారు. ఈ ఈక్వేషన్లో ఎక్కువ సీట్లు కాంగ్రెస్ సాధించే అవకాశం కనబడుతుంది.
అదే ఇందాక ఆయనకి చెప్పింది. ఇప్పుడు అప్పుడే మనం స్పెక్యులేట్ చేయటం కరెక్ట్ కాదు. ఇది Glaxo SmithKline Beecham, Thums Up, Coca Cola, ఎప్పుడైనా ఏమైనా జరగచ్చు. సో ఎవరు ఎవరితో వెళ్తారు అన్నది నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా మార్పులు ఉండొచ్చు, నామినేషన్ టైంలో కూడా మార్పులు ఉండొచ్చు. ఈ మధ్య కొత్తగా ఒక కొత్త పాలసీ వచ్చింది, ఫ్రెండ్లీ ఫైట్ అని. ఇదేంటో నాకు అర్థం అవ్వదు. ఫ్రెండ్లీ ఫైట్ ఒకటిను మాకు చిన్నప్పుడు క్రికెట్లో ఉండేది సైన్ మ్యాచ్, ఫ్రెండ్లీ మ్యాచ్ అని. సైన్ మ్యాచ్ అంటే ఓడిపోయిన సంతకం పెట్టాలి, ఫ్రెండ్లీ మ్యాచ్ అయితే సంతకం పెట్టక్కర్లేదు. లాలోచి కుస్తీ. ఓకే.